గేమ్ చేంజర్ కానీ లేకపోతే ఇది కానీ, I believe Indian three కూడా కొంత పోర్షన్ షూట్ చేశారేమో, I don't know. చాలామందికి మిమ్మల్ని అభిమానించే వాళ్ళకి కానీ, లేకపోతే kamalhaasan గారి ఫ్యాన్స్ కానీ, రామ్ చరణ్ గారి ఫ్యాన్స్కి ఏంటంటే, did it anyway affect the quality కానీ, లేకపోతే మీ వర్కింగ్ స్టైల్ కానీ?
ఇంపాసిబుల్, ఏమి తేడా ఉండదు. ఓకే, కరెక్టా తెలుగు?
Sir,
అంటే ఒ- ఒకేసారి రెండు పిక్చర్ చేస్తే కూడా నేను సెపరేట్గా చేస్తే ఏమి effort వేస్తానో నా- నా మా నేను మాత్రం కాదు, మా యూనిట్ అందరూ ఎక్కువనే వేస్తారు. ఈ మాటలు రాకూడదు, ఒకేసారి రెండు పిక్చర్ చేసేది ఏదో క్వాలిటీ తగ్గిందని అ- అనుకోకూడదని ఎక్స్ట్రా effort వేసాం. అంటే ఇప్పుడు భారతీయుడు పిక్చర్ చ- మధ్యలో కరోనా వచ్చింది. ఆ కరోనా టైంలో నేను ఎప్పుడు ఈ షూటింగ్ స్టార్ట్ చేస్తే కూడా రెడీగా ఉండాలని అన్ని ప్రెప్ ఫినిష్ చేశాను. Scene writing, shot division, properties list, artist list, costumes అన్నీ అయిపోయింది. ఒకే ఒకటి షూటింగ్ స్పాట్లో వెళ్ళి షూట్ చేయాలి. లొకేషన్స్ కూడా అన్నీ చూసేసాము. Everything is design, everything is ready. అలాగా ఫుల్గా రెడీగా ఉంది బట్టి నాకు కొంచెం ఈ- కొంచెం ఈజీగా పోయింది. గేమ్ చేంజర్ చేసేటప్పుడు నేను భారతీయుడు గురించి ఎక్కువ ఆలోచించి అక్కర్లా, అన్ని క్రియేటివ్ వర్క్స్, ప్రెప్ వర్క్స్ అన్నీ అయిపోయింది. So and you need not to worry. Like all of my films, both the films and the part three also will have the same. Even I can tell something extra, we put some efforts on that, believe us.
thank you. And అది ఇది ఈ క్వశ్చన్ నాకు కాదు కానీ, what do you think of Mister K Balachander? Is he a perfectionist or man who look?
He's a perfectionist. He's perfectionist to the power of perfectionist.
Sir, he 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 made four films a year. I was in all four of them.
Wonderful, sir.
So.